శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయేది వచ్చేసి ఒక రెమెడీ అండి. అమ్మవారి మంత్రం అయితే కాదు. మనం అప్పుగా డబ్బులు ఇచ్చి తిరిగి రావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. చాలామంది బంగారం బ్యాంకుల్లో పెట్టి లేదా ఇంట్లో భార్యాభర్తలు ఒకళ్ళకొకళ్ళు తెలియకుండా వేరే వాళ్ళకి ఇచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బయటికి చెప్పలేక, చెప్తే గొడవలు అవుతాయన్న భయంతో ఇబ్బంది పడే వాళ్ళందరి కోసం అయితే ఈ పవర్ఫుల్ రెమెడీ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ స్విచ్ బోర్డ్ని కనుక మీరు ఇలా చాట్ చేసినా లేదా నేను చెప్పబోయే విధంగా రాసినా కూడా మీ డబ్బులు అనేవి మీకు ఖచ్చితంగా తిరిగి వస్తాయండి. లేదమ్మా, మేము ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు ఇక్కడ లేరు, కనిపించట్లేదు అనుకున్న వారి కోసమైనా సరే వాళ్ళు కూడా తిరిగి తీసుకువచ్చి మీ డబ్బులు ఇచ్చేటువంటి పవర్ఫుల్ రెమెడీ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్యను బట్టి ఈ విధానాన్ని అనుసరించండి. లేదమ్మా, మేము ఇద్దరు ముగ్గురికి ఇచ్చున్నాము, నలుగురికి ఇచ్చున్నాము, ఎలా చేయాలి అంటే కనుక దానికి కూడా నేను పరిహారం అనేది ఈ వీడియోలో చెప్తానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి ఇచ్చాము, ఇవ్వట్లేదు ఎలా అని వేరేగా ఊహించుకొని వేరేగా బాధపడకుండా, ఎలాంటి ఎలా చెప్పాలంటే చాలామంది ఇవ్వలేదు అని వేరే వేరే విధంగా బాధపడుతూ వాళ్ళకు వాళ్ళే ఏదో చేసేసుకుంటూ ఉంటారండి. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ చేయకూడదండి. ఈ దేనికైనా ఒక పరిహారం అనేది, ఒక మంచి అనేది ఉంటుంది. అంటే మనం ఇవాళ ఇచ్చాము రాలేదని బాధపడుతూ ఉంటాము, కానీ దానికి తగిన పరిహారం మనం చేసిన తర్వాత ఖచ్చితంగా అవి మనకి తిరిగి వస్తాయి. మనం మంచి చేయాలని ఇచ్చినవి ఎప్పటికైనా మనకే తిరిగి వస్తాయి. ఏం చేయాలనేది నేను వీడియోలో చెప్తున్నానండి. ముందుగా అయితే ఇలా ఒక వైట్ పేపర్ మీద ఒక సర్కిల్ గీయండి. సర్కిల్ అనేది రౌండ్గా గీయండి, చుక్కలు చుక్కలుగా కాకుండా. దానిపైన ఫస్ట్ మనం ఎవరైతే డబ్బులు ఇచ్చున్నామో, నేను ఇచ్చాను చంద్రిక, మీరు ఇచ్చుంటే లక్ష్మి, అలా మీ పేరు రాసుకోండి. దాని కింద ఇప్పుడు చెప్పబోయే switch word double seven four zero nine six nine, ఈ పవర్ఫుల్ వర్డ్ అండి ఇది. ఈ ఖచ్చితంగా ఈ నెంబర్ని రాయండి. దాని కింద రష్ ఆన్ కౌంట్, రష్ చిన్న డాట్ ఇచ్చి ఆన్ డాష్ కౌంట్ అలా రాసుకోండి. లాస్ట్లో నేను లైన్ గీసాను కదా, దాని దగ్గర మీకు మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చారో వాళ్ళ పేరును రాయండి. అంటే పైన మీ పేరు, తల్వా తర్వాత వచ్చేసి వర్డ్ రష్ ఆన్ కౌంట్ ఇదనమాట. కింద వచ్చేసి వాళ్ళ పేరు రాయండి.
ఇలా రాసిన పేపర్ని మీ పర్సులో కానీ మీ జేబులో కానీ మీ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే ఈ సర్కిల్ ఇదంతా రాసేటప్పుడు ఒక పది నిమిషాలు ముందుగా మీరు ఎవరికైతే అప్పు ఇచ్చి ఉన్నారో మనం విశ్వానికి దాని గురించి చెప్పుకొని ఎంత ఇచ్చున్నారో చెప్పుకొని ఒక నెంబర్ని చెప్పాను కదండి, double seven four zero nine six nine అని. ఈ నెంబర్ని చాట్ చేస్తూ నా డబ్బులు నాకు తిరిగి వచ్చాయి, నేను అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి వచ్చాయి అని మనం విశ్వానికి thanks అని చెప్పుకోవాలన్నమాట. డబ్బులు మనకి వచ్చేసినవి, thank you అని చెప్పుకోవాలి. ఎప్పుడైనా మనం విశ్వానికి యూనివర్స్కి ప్రజెంటేషన్లో చెప్పుకోవాలండి. అందుకని డబ్బులు అందినయి, thank you అని చెప్పుకోవాలన్నమాట. తరువాత చాలామంది ఎక్కడికో వెళ్ళిపోయారు, మాకు ఎగ్గొట్టేసి ఏం చేయాలి అనుకునే వాళ్ళు ఫైండ్ రీచ్, ఫైండ్ రీచ్ ఈ వర్డ్ని కనుక మీరు చాట్ చేస్తూ ఉన్నట్లయితే మీకు డబ్బులు ఎగ్గొట్టేసి ఎంతో దూరం వెళ్ళిపో వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే ఫైండ్ రీచ్ అంటే వాళ్ళు మీకు ఎదురయ్యి మీ డబ్బులు అనేవి మీకు తిరిగి ఇస్తారనమాట. దానికోసం ఫైండ్ రీచ్ అనే వర్డ్ని కూడా చాట్ చేస్తూ ఉండండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా స్విచ్ వర్డ్ని అంటే double seven four zero nine six nine చాలా పవర్ఫుల్ నెంబర్ అండి ఇది వచ్చేసి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీ అప్పులు అంటే మీకు మీరు ఇచ్చి ఉన్న డబ్బులు మీకు తిరిగి పొందటానికి ఈ నెంబర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఈ నెంబర్ని మీకు కుదిరినప్పుడల్లా చాట్ చేస్తూ ఉండండి. ఈ సర్కిల్ లాగా రాసిన పేపర్ని మాత్రం మీ బ్యాగ్లో జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే ఎవరైతే మీకు డబ్బులు ఇచ్చేశారో వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు అని చెప్పుకున్న తర్వాత వాళ్ళని తిట్టకుండా thank you universe, thank you universe అని చెప్పుకోండి. ఎదురు వాళ్ళు తప్పు చేశారని మనము అదే చేయాలని లేదండి. కాబట్టి thank you universe, యూనివర్స్కి మన డబ్బులు మనకి తిరిగి ఇచ్చినందుకు గాను thanks చెప్పుకోండి. విన్నారు కదండి, ఈ చిన్న పరిహారంతో మీ యొక్క డబ్బులు అనేవి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, మరికొంతమందికి షేర్ అవుతుంది. Thanks for watching this video. స్వస్తి.